పెహల్గాం ఉగ్రదాడికి భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా పాక్ సైన్యం భారత భూభాగంలోని సరిహద్దు రాష్ట్రాల మీద కుట్రపూరితమైనటువంటి దాడులకి పాల్పడినటువంటి సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఆ దాడులను భారత సైన్యం కూడా చాకచక్యంగా తిప్పికొట్టగలిగింది. భారత సైన్యం పాకిస్తాన్ చేస్తున్నటువంటి కుట్రపూరితమైనటువంటి దాడులను తిప్పికొట్టడంతో పాటుగా అసలు పాకిస్తాన్ ఏ ఏ ఎయిర్ బేస్ల నుంచి ఈ ఆత్మాహుతి డ్రోన్లను, మిసైల్స్ను, అలాగే ఈ యుద్ధ విమానాలను ప్రయోగించి భారత్ మీద దాడికి పాల్పడాలనేటువంటి కుట్ర చేసిందో ఆ ఎయిర్ బేస్లను భారత సైన్యం, భారత త్రివిధ దళాలు ఎంతో నైపుణ్యంతో మొత్తంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి పది ఎయిర్ బేస్లను, పదకొండు ఎయిర్ బేస్లను భారత సైన్యం నేలమట్టం చేశాయి. అయితే పాకిస్తాన్ సైన్యం మాత్రం, పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ సైన్యం, పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం మా ఎయిర్ బేస్లో అసలు డ్యామేజే కాలేదు అంటూ వారు బింకాలు పలికేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అది మనం చూసిన నేపథ్యంలోనే ఇప్పుడు అసలు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ పదకొండు ఎయిర్ బేస్లు నాశనం అయ్యాయా లేదా, నిజంగా భారత సైన్యం ఆ పదకొండు ఎయిర్ బేస్లను దగ్ధం చేసిందా, ధ్వంసం చేసిందా లేదా అనేది ఒక ప్రైవేట్ శాటిలైట్ చెప్పినటువంటి నిజమేంటి అనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది చూసుకున్నట్లయితే latest high quality images from private satellite company Maxar show the extent of damage inflicted upon Pakistani air base due to Indian strikes అని పిక్ వన్లో before damage at Sukkur Pakistan, అలాగే పిక్ టూ వచ్చేసి ఆఫ్టర్ డ్యామేజ్. ఇది సుక్కూర్ ఎయిర్ బేస్. ఇది సుక్కూర్ ఎయిర్ బేస్ అసలు భారత దాడులు చేయకముందు, అంటే భారత సైన్యం దాడులు చేయకముందు ఎలా ఉండేది, భారత సైన్యం దాడి చేసిన తర్వాత ఆ ఎయిర్ బేస్ ఎలా మారింది అనేది కనుక మనం హై క్వాలిటీ పిక్చర్స్ కనుక చూస్తే ఇది పిక్చర్ వన్. ఇది ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు ఎయిర్ బేస్. ఇది ఎయిర్ బేస్ భారత సైన్యం, భారత త్రివిధ దళాలు ఈ ఎయిర్ బేస్ మీద దాడి చేయక ముందు ఈ పిక్చర్ చాలా అందంగా, ఎయిర్ బేస్ చాలా నీట్గా ఉంది. ఈ రెండవ పిక్చర్ చూసుకున్నట్లయితే భారత త్రివిధ దళాలు, భారత సైన్యం ఈ ఎయిర్ బేస్ మీద ఎప్పుడైతే దాడి చేశాయో, ఆ దాడి చేసిన తర్వాత ఎయిర్ బేస్ ఎప్పుడైతే ధ్వంసం అయిందో దానికి సంబంధించినటువంటి ఫొటోస్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ పిక్చర్కి రెండు పిక్చర్కి మధ్య వ్యత్యాసం, ఇక్కడ చూసినట్లయితే దాడి జరిగిందనే దానికి, బాంబు శకలాలు దెబ్బకి మాడి మసైందనే దానికి ఇక్కడ ఈ పిక్చర్లో మనకి క్లియర్గా బ్లాక్ కలర్ స్పాట్స్ అయితే కనపడుతూ ఉన్నాయి. అలాగే ఎయిర్ బేస్ ఏదైతే ఉందో అది ధ్వంసమైనట్లుగా కూడా మనం ఇక్కడ రెండవ పిక్చర్లో గుర్తించవచ్చు. మొదటి పిక్చర్లో చూసుకున్నట్లయితే ఇక్కడంతా గ్రీనరీ ఉంది. అంటే రెండో పిక్చర్లో ఇక్కడ బ్లాక్ స్పాట్స్ ఎక్కడైతే కనపడుతున్నాయో అది మొదటి పిక్చర్లో చూసుకోండి, ఫుల్ గ్రీనరీ అయితే ఉంది. సో ఎయిర్ బేస్ కూడా రెండు కూడా అంటే ఎయిర్ బేస్ చూసుకున్నట్లయితే రెండు భవనాలు మంచి అందంగా కనపడుతున్నాయి. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే కొంచెం ఈ రెండవది అయితే డ్యామేజ్ అయింది. ఇంకొక పిక్చర్ కూడా ఉంది దానికి సంబంధించి, అది కూడా చూసేటువంటి ప్రయత్నం ఒకసారి చేద్దాం మనం. ఎస్, ఇక్కడ మీరు చూస్తే అర్థమైద్ది. Latest high quality images from the private satellite company Maxar show the extent of damage inflicted upon Pakistani air base due to Indian strikes అని ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇది పిక్చర్ వన్, ఇది పిక్చర్ టూ. పిక్చర్ వన్లో చూసుకున్నట్లయితే పాకిస్తానీ ఇది భోలారి ఎయిర్ బేస్, ఇందాక మనం చెప్పుకుంది సిక్కూర్ ఎయిర్ బేస్, ఇది భోలారి ఎయిర్ బేస్. ఇది భారత సైన్యం ఈ భోలారి ఎయిర్ బేస్ మీద దాడికి ముందు ఈ ఎయిర్ బేస్ ఇలా ఉంది. అదే త్రివిధ దళాలు, భారత త్రివిధ దళాలు ఈ భోలారి ఎయిర్ బేస్ మీద దాడి చేసిన తర్వాత ఇలా మారిపోయింది. ఇది చూసుకున్నట్లయితే ఎయిర్ బేస్కి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగుంది పిక్చర్ వన్లో. పిక్చర్ టూలో చూసుకున్నట్లయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం డ్యామేజ్ అయింది, అక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. సో ఇప్పటికే మనం సుక్కూరు చూసాం, అలాగే భోలారి ఎయిర్ బేస్, ఈ రెండు కూడా ప్రైవేట్ శాటిలైట్ అయినటువంటి మ్యాగ్జర్ షో వారు రిలీజ్ చేసినటువంటి పిక్చర్స్ని మనం క్లియర్గా చూస్తూ ఉన్నాం. ఈ రెండు పిక్చర్స్ చూసిన తర్వాత మనకు అర్థమైంది ఏంటి, నిజంగా భారత ప్రభుత్వం, భారత సైన్యం, భారత త్రివిధ దళాలు చెప్తున్నట్లుగా పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఈ కుట్రపూరితమైనటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడులను తిప్పికొట్టేందుకు, అసలు ఆ దాడులు చేయకుండా ఉండేందుకు, నిలువరించేందుకు మేము పాకిస్తాన్లో ఉన్నటువంటి పది నుంచి పదకొండు ఎయిర్ బేస్లను ధ్వంసం చేశామంటూ కూడా భారత సైన్యం చెప్పడం గమనార్హం. అయితే దాన్ని పాకిస్తాన్ ప్రభుత్వం మొత్తం ఖండించింది. అసలు భారత ప్రభుత్వం మా ఎయిర్ బేస్ల మీద దాడి చేయలేదు అన్నట్లుగా పాకిస్తానీ ప్రభుత్వం, పాకిస్తానీ ఆర్మీ అధికారులు కూడా వారు బింకాలు పలికేటువంటి ప్రయత్నం అయితే చేశారు. కానీ కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్ మాత్రం పాకిస్తాన్ ఎయిర్ బేస్ల మీద భారత సైన్యం దాడి చేసింది వాస్తవమే అంటూ అవి పేర్కొనడం జరిగింది. అంటే భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకొని భీకరమైనటువంటి యుద్ధం జరిగేటువంటి పరిస్థితులు తలెత్తినటువంటి నేపథ్యంలోనే అమెరికా పెద్దన్న పాత్ర పోషించినట్లుగా బిల్డప్ ఇస్తూ ఈ రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందానికి మేము మధ్యవర్తిత్వం చేశాము, దానివల్ల రెండు దేశాల మధ్య అణుయుద్ధాన్ని మేము ఆపామంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్తూ ఉన్నారు. కానీ నిజంగా చెప్పాలి అంటే రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందానికి ముందే మన భారత సైన్యం చూసుకున్నట్లయితే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్లన్నింటినీ కూడా కొలాప్స్ చేసింది. ఇక పాకిస్తాన్ భారత భూభాగంలోని సరిహద్దు రాష్ట్రాల మీద దాడులు చేయకుండా ఉండేలాగా ఈ ఎయిర్ బేస్లను నాశనం చేసేసింది. ఎక్కడి నుంచి అయితే మిసైల్స్ను ప్రయోగిస్తూ ఉన్నారు, ఎక్కడి నుంచి అయితే ఆత్మాహుతి డ్రోన్లను ప్రయోగిస్తూ ఉన్నారు, అలాగే ఎక్కడి నుంచి అయితే యుద్ధ విమానాలతో వారు మన భారత భూభాగంలో ఉన్నటువంటి సరిహద్దు రాష్ట్రాల మీద దాడులకు పాల్పడ్డారు, ఆ ఎయిర్ బేస్లన్నింటినీ కూడా నాశనం చేసేటువంటి ప్రయత్నం చేశారు. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే రావుల్పిండి ఎయిర్ బేస్ మీద కూడా మన భారత సైన్యం అయితే దాడి చేయడం జరిగింది. అయితే రావుల్పిండి ఎయిర్ బేస్ మీద ఎప్పుడైతే దాడి జరిగిందో అక్కడ రావుల్పిండి ఎయిర్ బేస్కి అతి దగ్గరలోనే పాకిస్తాన్ చెందినటువంటి సైనిక స్థావరాలతో పాటుగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి అణువాయుధాలను దాచిపెట్టేటువంటి కేంద్రం కూడా అక్కడ ఉంది. అది స్వల్పంగా డ్యామేజ్ అయింది అని భావించినటువంటి పాకిస్తాను అప్పటికప్పుడు అమెరికాతో కలిసి అమె అమెరికానే శరణార్థి కోరింది. అమెరికా ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఈ పరిస్థితిని కొంచెం తగ్గించాలనేటువంటి ప్రయత్నం చేసింది. అయితే ఆ ప్రయత్నంలో వారి స్వార్థం కూడా ఉంది. ఎలాంటి స్వార్థం ఉంది అంటే అప్పటికే ఇండియా పాకిస్తాన్ మధ్య ఈ ఉద్రిక్తతలు నెలకొన్నటువంటి నేపథ్యంలో పాకిస్తాన్ ఇండియా మీద ప్రయోగించినటువంటి కొన్ని క్షిపణులు చైనా తయారు చేసినవి. అలాగే పాకిస్తాన్ వాడినటువంటి యుద్ధ విమానం ఎఫ్ సిక్స్టీన్ అమెరికా నుంచి వచ్చింది. ఈ రెండు కూడా మన భారత సైన్యం చేస్తున్నటువంటి మెరుపు దాడులకి, అలాగే మన గగనతల రక్షణ వ్యవస్థ అయినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ దాటికి తట్టుకోలేకపోయాయి, నేల కూలిపోయినాయి. అంతర్జాతీయ సమాజంలో, అంతర్జాతీయ మార్కెట్లో ఇప్పుడు అమెరికా తయారు చేసినటువంటి ఎఫ్ సిక్స్టీన్కి, అలాగే ఇటు చైనా తయారు చేసినటువంటి క్షిపణులకి, చైనా పాకిస్తాన్కి ఇచ్చినటువంటి గగనతల రక్షణ వ్యవస్థ ఎస్క్యూ హెచ్క్యూ హండ్రెడ్ దానికి సంబంధించి ఎక్కడ మార్కెట్ డౌన్ అవుతుందో అనేటువంటి ఒక ఉద్దేశంతోనే ఇప్పుడు భారత్ అలాగే పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఈ ఉద్రిక్తతల నడుమ చైనా అమెరికా పెద్దన్న పాత్ర పోషించాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నిజంగా ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి వారు మధ్యవర్తిత్వం వహించడం వెనకైతే ఒక కుట్ర జరిగింది. ఆ కుట్రని భారత ప్రభుత్వం కూడా బట్టబయలు చేసేటువంటి ప్రయత్నం చేసింది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ శాటిలైట్ పిక్చర్స్ ఆధారంగా చూసుకున్నట్లయితే భారత ప్రభుత్వం, భారత సైన్యం, భారత త్రివిధ దళాలు పాకిస్తాన్లో ఉన్నటువంటి పదకొండు ఎయిర్ బేస్లను నాశనం చేశాయి, ధ్వంసం చేశాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. ఈ పిక్చర్స్ ద్వారా మనం అది క్లియర్గా విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.